హలో అండి, welcome to Sushma's kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో సమ్మర్ స్పెషల్ అయిన మామిడికాయలతో ఇన్స్టాంట్గా మామిడికాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ మామిడికాయ తురుము పచ్చడి కేవలం ఐదు నుండి పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. దానికోసం రెండు మీడియం సైజు పుల్లగా ఉన్న మామిడికాయలను తీసుకోవాలి. ఇప్పుడు వీటిపైన ఉన్న తొక్క తీసేసి తీసుకోవాలి. వీటిని ఇప్పుడు గ్రేట్ చేసి తీసుకోవాలి. పెద్దగా ఉన్న హోల్స్తో లేదా చిన్న హోల్స్తో అయినా కానీ గ్రేట్ చేసి తీసుకోవచ్చు. లేదా ఈ మామిడికాయను చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసి మనం పచ్చడిని చేసుకోవచ్చు. లేదా మిక్సీలో అయినా కానీ ఒక పల్స్ తిప్పుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మామిడికాయ తురుముని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ నాకు ఒక కప్పు వరకు అయ్యింది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, one and half tablespoon కారం, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ ఫస్ట్ తక్కువ వేసుకోవాలి, కావాలంటే తర్వాత మనం టేస్ట్ చూసుకున్న తర్వాత కలుపుకోవచ్చు. ఇలా ఈ మామిడికాయ తురుముకు కారం ఉప్పు అంతా కూడా పట్టేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టీ స్పూన్ మెంతులు, టూ టీ స్పూన్స్ ఆవాలను తీసుకొని దూరగా వేయించుకోవాలి. ఇవి కలర్ మారకుండా స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి పావు కప్పు ఆయిల్ని తీసుకోవాలి. ఒక కప్పు తురుముకి పావు కప్పు ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత నాలుగైదు ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, అలాగే ఒక ఐదారు వెల్లుల్లిని అలాగే అయినా వేసుకోవచ్చు, లేదా ఇలా కచ్చపచ్చగా దంచుకునైనా వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ ఆయిల్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఆవాలు మెంతులు చల్లారిన తర్వాత వీటిని గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఈ పొడిని ఈ మామిడికాయ తురుములో వేసుకొని అంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పోపుని ఈ పచ్చడిలో వేసుకోవాలి. పచ్చడి కొద్దిగా పెట్టుకుంటే వేడిగా ఉన్నా పర్వాలేదు. ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలనుకుంటే కనుక ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేసి కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని కారం కానీ ఉప్పు కానీ సరిపోకపోతే వేసి కలుపుకోవచ్చు. ఈ పచ్చడి ఒకరోజు ఊరిన తర్వాత అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. అలాగే ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఈ పచ్చడిని ఏదైనా ఒక ఎయిర్టైట్ బాక్స్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవాలి. బయట అయితే ఒక వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. అదే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు నుండి మూడు నెలల వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.